National crush star heroine Rashmika Mandanna ప్రస్తుతం ఇండియాలోని మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ గా మారిపోయింది. ఇప్పటికే తను నటించిన చిత్రాలు బాక్సాఫీస్ వద్ద భారీ స్థాయిలో కమర్షియల్ సక్సెస్ ని అందుకుంటున్నాయి. దాంతో rashmika mandanna ఓ కీలక నిర్ణయం తీసుకుందని తెలుస్తుంది. సుకుమార్ దర్శకత్వం వహించిన పుష్ప చిత్రంలో శ్రీవల్లి పాత్రను పోషించి ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల నుంచి ప్రశంసలు అందుకుంది. ఈ చిత్రం తర్వాత యానిమల్, చావా, సికిందర్ వంటి చిత్రాలతో వరుసగా బ్లాక్ బస్టర్ హిట్స్ ని సొంతం చేసుకుంది. ప్రస్తుతం ఆమె రాబోయే చిత్రాలపై మరింత ఆసక్తితో ఎదురు చూస్తున్నారు అభిమానులు. స్టార్ హీరోయిన్ rashmika mandanna ఇప్పటికే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సరసన రెండు చిత్రాలు నటించింది. ఈ రెండు చిత్రాలు ప్రేక్షకుల నుంచి బ్రహ్మాండమైన రెస్పాన్స్ ని సొంతం చేసుకోవడంతో పాటు బాక్స్ ఆఫీస్ వద్ద సక్సెస్ అయ్యాయి. కాగా ఈ రెండు చిత్రాల తర్వాత మరోసారి అల్లు అర్జున్ తో కలిసి నటించబోతుంది. తను కెరియర్ లో ఇప్పటి వరకు rashmika mandanna heroine గా నటించడమే కాకుండా కొన్ని విభిన్న పాత్రల్లోనే నటిస్తుంది. ప్రస్తుతం గ్లామర్ పాత్రలోకి కాకుండా పవర్ రోల్స్ లో నటించేందుకు ఆసక్తి చూపిస్తుంది. ఈ క్రమంలోనే నెగిటివ్ రోల్ లో నటించేందుకు ఒప్పుకుంది.